యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా సాక్ష్యమును కాపాడుకొనుట అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమున ప్రధాన పాపిన నాయన్ను కనపరుచున్నట్లు నేను కనికరింపబడతాను. నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబో వారికి నేను మాదిరిగా ఉండులాగున. అంటే మానవుడి యొక్క సాక్ష్యం ఎలా ఉండాలంటే, మనల్ని నమ్మినటువంటి వాళ్ళు, మనము నిత్య జీవానికి వెళ్ళేటప్పుడు మనను విశ్వసించినటువంటి వాళ్ళకి మనము మాదిరిగా ఉండాలి. ఒకడు వ్యభిచారం చేస్తూ ఇంకొకటికి వ్యభిచారం చేయొద్దని చెప్పలేడు. ఒకడు దొంగతనం చేస్తూ ఇంకొకటి దొంగతనం చేయొద్దని చెప్పలేడు. అంటే మొదట నీవు సరిగ్గా ఉండకుండా, నీ సాక్ష్యము సరిగ్గా లేకుండా ఇంకొకటి సాక్ష్యము సరిగ్గా కాపాడుకో అని చెప్పడం అనేది తప్పనమాట. అందుకే పౌలు గారు విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉన్నాను అని మళ్ళీ పౌలు గారు చెప్పుచున్నాడు. ఆ ప్రధాన పాపినన్న నాయందు కనపరుచున్నట్లు నేను కనుకరింపబడ్డానని పౌలు గారు చెప్పుచున్నాడు. అందుకని జీవితంలో పౌలు గారు ఒక మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఒకప్పుడు సంఘంలో హింస పెట్టినటువంటి పౌలు, సౌలుగా ఉన్నటువంటి వ్యక్తి పౌలుగా మారిన తర్వాత తన మరణాంతరం వరకు కూడా ఎవరి దగ్గర అక్రమముగా దోచుకున్నట్లు కానీ, ఎవరినైనా మోసం చేసినట్లు కానీ అతని యొక్క సాక్ష్యము సరిగ్గా ఉన్నది కాబట్టే అనేకులు ఆయన బోధించినటువంటి సువార్తను అంగీకరించారు. ఒక వ్యక్తి సాక్ష్యము సరిగ్గా లేకుండా అతను ఎన్నిసార్లు ఎన్ని లేఖనాలు బోధించినా కూడా ప్రజలు అతని యొక్క సాక్ష్యము కూడా చూస్తారు. తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో, నేను నేరస్తుడై ఉన్నట్లు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినా దేవుని వాక్యము బంధింపబడలేదు. ఆయన నేరస్తుడు అయినట్టు సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడ్డాడంట, కానీ దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. అయితే ఆ వ్యక్తి ఎటువంటి నేరము చేయలేదు, మంచి సాక్ష్యము కలిగినటువంటి వ్యక్తి. కానీ అతని మీద అబద్ధపు సాక్ష్యాలు, నేరాలు మోపి ఆయన్ను బంధించటము మనం చూస్తున్నాము. ఇదే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో, నీవు యవనస్తుల నుండి పారిపోము, పవిత్ర హృదయమునై ప్రభువునకు ప్రార్థన చేయవారితో కూడా నీతిని, విశ్వాసము, ప్రేమను, సమాధానమును కాపాడుకునము. పౌలు గారు ఇదే తిమోతికి చెబుతున్నాడు, నువ్వు మంచి సాక్ష్యమును కాపాడుకునము, మంచి సాక్ష్యాన్ని కాపాడుకోనము, నీవు యవనస్తుల నుండి పారిపోము, పవిత్ర హృదయములై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము.
అందుకే యవ్వనస్తుల నుండి పారిపోవాలంట. దేనికంటే పాపానికి పారిపోయి పవిత్రుడిగా జీవించు, అంటే మంచి సాక్ష్యము కలిగి జీవించమని పౌలు తిమోతికి చెప్పుచున్నాడు. ఇదే తిమోతికి రాసిన మొదటి పత్రిక 4:11-12 వచనంలో ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము, నీ యవ్వనమునకు బట్టి ఎవడు నిన్ను తృణీకరింపనీయకుండా కాపాడుకొనుము. తృణీకరింపనీయకము కానీ మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రలోను విశ్వాసులకు మాదిరిగా ఉండము. పౌలు ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నాడో, అపోస్తులు ఎలాంటి సాక్ష్యము కలిగి ఉన్నారు, వాళ్ళు అంత మంచి సాక్ష్యము కలిగి ఉన్నారు కాబట్టి వారు అంత దూరము వెళ్ళి సువార్త ప్రకటించారు. ఒకవేళ నువ్వు మంచి సాక్ష్యము కలిగి జీవిస్తున్నా కూడా నీ సాక్ష్యమును చెడగొట్టడానికి కొంతమంది దుష్టులు వస్తారు. దుష్టులు వచ్చి నీ యొక్క మంచి సాక్ష్యాన్ని చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. నువ్వు ఎప్పుడైతే భక్తిగా, నీతిగా, యథార్థంగా సత్యంలో జీవించాలనుకుంటావో ఆ జీవించటానికి వారు ఓర్చలేక నీ సాక్ష్యాన్ని చెడగొట్టడానికి కొంతమంది వస్తారు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే పౌలు తిమోతితోటి మొదటిది ఎలా ఉండాలంటే మాటల్లోనూ ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండాలి. బోధించేటువంటి వ్యక్తి విశ్వాసులకు మాదిరిగా ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇదే మాట తీతుకు రాసినటువంటి పత్రిక 2:15 వచనంలో కూడా వీటిని గూర్చి బోధించుము, హెచ్చరించుము, సంపూర్ణ అధికారంతో దుర్బోధను ఖండించుము, నిన్ను ఎవరిని తృణీకరింపనీయకుము. ఇదనమాట. నీ జీవితంలో ఎలా ఉండాలంటే నీవు మంచి సాక్ష్యము కలిగి ఉంటే నేను ఎవడు తృణీకరింపవడు, ఎవడు తృణీకరింపకుండా కాపాడుకోవాలని బైబిల్ చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఒకసారి అన్నాడు, నాలో పాపమున్నదని మీలో ఎవడైనా నిరూపించగలడా అన్నాడండి. బాప్తీసం ఇచ్చే యోహాను యథార్థంగా జీవించాడు, అందుకే మంచి సాక్ష్యము కలిగి ఉన్నాడు. అపోస్తులు మంచి సాక్ష్యము కలిగి ఉన్నారు. నీ యొక్క సాక్ష్యము అంటే నీ యొక్క యథార్థత జీవితమే నీ యొక్క సాక్ష్యము. నువ్వు ప్రాక్టికల్గా ఉండటమే, మాట మీద నిలబడటమే, మాట తప్పటము కాదు. మాట మీద నిలబడి మాట కోసము బ్రతకటమే మంచి సాక్ష్యము. ఒకడు మాట యందు స్థిరముగా ఉండినలా వాడు దేవుని యందు పరిపూర్ణముగా జీవించునని బైబిల్ గ్రంథం చెబుతుంది. సహోదరుడా, మనిషి జీవితంలో కాపాడుకోవాల్సింది మంచి సాక్ష్యాన్ని. సాక్ష్యం విషయంలో ఫెయిల్యూర్ అయితే, ప్రవర్తన విషయంలో ఫెయిల్యూర్ అయితే అతను లైఫ్ అంతా కూడా ఫెయిల్యూర్ అవుతాడని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే తిమోతి, తీతు వీళ్ళందరికీ పౌలు మంచి సాక్ష్యం సంపాదించుకోమని పౌలు గారు వారిని హెచ్చరించుతున్నారు. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు.